Preview, preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల వేటపాలెంలో తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ నెయ్యి గురించి మాట్లాడుతూ టీటీడీ మండలి సత్వరమే తగిన చర్యలు తీసుకోవాలని మాట్లాడారు. దత్తక్షేత్ర అధ్యక్షులు ప్రతి వెంకట సుబ్బారావు, వేటపాలెం కనకదుర్గమ్మ వారి పీఠం కన్వీనర్ మేడిశెట్టి నాగేంద్రము, వేటపాలెం మండల ఆర్యవైశ్య సంఘం నాయకులు వంకా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వేటపాలెం గ్రామంలో దత్తక్షేత్రం కలదు. ఆ దత్తక్షేత్రాన్ని నేను ప్రెసిడెంట్గా, నా పేరు ప్రతివేణి సుబ్బారావు. తిరుపతి తిరుమల దేవస్థానం నందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రసాద వినియోగంలో వినియోగించినటువంటి పదార్థాలలో నెయ్యి అనేది అతి కీలకమైనది. ఆ యొక్క నెయ్యిలో కల్తీ నెయ్యి వాడటం అనేది అందులో గవర్నమెంటు సెంట్రల్ ల్యాబొరేటరీ ద్వారా పరీక్షలు చేసినప్పుడు బయటపడిన విషయాలను చూసి యావత్తు ప్రపంచం మొత్తం కూడా దిగ్భ్రాంతులయ్యి ఉన్నారు. అయితే ఈ దిగ్భ్రాంతులు అవటము సనాతన ధర్మంతో ఈ యొక్క తిరుపతి లడ్డుని వినియోగించుకోవటం అనేది ఎన్నో వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎంతో విశిష్టత కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కైంకర్యాలను, ప్రసాద వినియోగాలను చూసుకుంటే చాలా పద్ధతి ప్రకారం నిర్వహించేటటువంటి కార్యక్రమంలో ఇటువంటి కల్తీ నెయ్యి అనేది చాలా బాధాకరమైన విషయంగా ప్రజలు మనోభావాలు దెబ్బతినే విధంగా జరిగింది. అయితే దీనికి తగ్గట్టుగా వెంటనే ప్రభుత్వం వారు ఆ యొక్క ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతిన్నాయి కాబట్టి వెంటనే సరిదిద్దుకొని సక్రమమైనటువంటి పదార్థాలను వినియోగిస్తే ఆ యొక్క తిరిగి తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు యావత్ ప్రజానీకానికి కలుగుతాయి అనే విషయాన్ని నేను తెలియజేసుకుంటూ, ఇటువంటి తప్పిదము మరలా ఎటు ఎప్పుడు ఎప్పుడు కూడా జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోమని ఆ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా టీటీడీ పాలక మండలి ఇప్పుడు లేదు కాబట్టి పాలక మండలిని కూడా వెంటనే ఏర్పాటు చేసి సత్వరము చర్యలు మెరుగుపడేదానికి పునరుద్ధరణ చర్యలు చేసుకు తీయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆలయ సంప్రోక్షణ కార్యక్రమాలు కూడా చేస్తామన్నారు కాబట్టి హిందువులు కానివ్వండి, భారతదేశంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులందరూ కూడా తృప్తి పడతారనే విషయాన్ని తెలియజేస్తున్నాను. అయితే సత్వరము ఇంత ఆదాయం కలిగినటువంటి ఈ యొక్క ఆలయంలో ల్యాబొరేటరీ లేకపోవడం అనేది చాలా తప్పిదమైనటువంటి విషయము. కోటాను కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నటువంటి ఇటువంటి క్షేత్రంలో సొంత టీటీడీ బోర్డుకి సొంత ల్యాబొరేటరీ లేకపోవడం అనేది అతి హేయంగా భావిస్తున్నాము. కాబట్టి దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకుని వెంటనే అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ తిరిగి ఇటువంటి తప్పిదం జరగకుండా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. ప్రపంచ దేశ ప్రపంచ దేశాల నుంచి కూడా భక్తులు విరివిగా వస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోకెల్లా పవిత్ర దేవాలయం యొక్క తిరుపతి దేవస్థానము. ఈ తిరుపతి దేవస్థానంలో ఈ లడ్డు విషయంలో ఇలాంటి నిందలు రావటం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి తప్పులు జరగకుండా మళ్ళీ చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. తిరుమల వెళ్తే ఫస్ట్ దర్శనం చేసుకోగలే ప్రతి వారు కూడా డజన్లు డజన్లు లడ్డులు కొంటూ ఉంటుంటారు. మనం తినే లడ్డు, మనం కొన్న లడ్డు, మనం తినే లడ్డులో కూడా ఇలాంటి సంఘటనలు జరిగినాయి అంటే యావత్ ప్రపంచంలోనే ప్రజలందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు, దిగ్భ్రాంతి చెందుతున్నారు ప్రజలందరూ కూడా. ఈ యొక్క పొరపాట్లు మరలా జరగకుండా చర్యలు తీసుకొని ఇలాంటి తప్పులు ఇంకొక రోజు జరగ ఇంకొక రోజు కూడా ఇలాంటి రాకుండా తిరుపతి పవిత్ర దేవాలయానికి మచ్చలేని వెంకటేశునిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. నమో వెంకటేశాయ.